నమస్కారం, welcome to G K News nine.
కలము కత్తి కంటే పదునుగా ఉంటుంది అనేది చదువుకున్నాం. ఆ పెన్నుని పేపర్ మీద పెట్టి మీ భావనను వ్యక్తం చేస్తూ వచ్చిన కష్టాన్ని, రాష్ట్రంలో జరుగుతున్న వాటిని ప్రజలకు తెలియజేయడానికి ముందడుగులో ఉండేది మనమే అనటానికి నిదర్శనం మీరందరూ ఈరోజు ఇక్కడ కూర్చోవడం, ఐక్యతతో ముందరికి వెళ్ళడం చాలా సంతోషం వేసింది. మరి వాస్తవానికి మాదిగ జాతి అనగానే ఓ చిన్న చూపు అనేది సర్వసాధారణంగా ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్న అణచివేత మనం గమనిస్తూనే ఉన్నాం. ఎక్కడో దగ్గర మనం పెద్దలను చూడగానే జర్నలిస్ట్ అయినా కూడా మన ఎన్నులో ప్రవహించే రక్తము పెద్దోని చూడగానే వంగి దండం పెడతాం. అంటే మన జాతిలో మనకు ఉన్న మన రక్తమే బానిసత్వంగా మనము పెద్దోని చూడగానే వంగి దండం. అదే ఇంకో జర్నలిస్ట్ చూడండి, ఛాతీ తనాయించి ఎలా నమస్తే అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తాడు, కానీ మనం మాత్రం వంగి దండం పెడతాం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం అని కాదు, భారతదేశంలో ఉన్న మంచి మంచి రాజధానులు కూడా నిర్మించింది వాస్తవానికి దళిత జాతే. అందులో మరీ కష్టపడే జాతి ఏది ఉందంటే మాదిగ జాతి. చెమట చిందించి మీరు గమనిస్తే చెన్నైలో చెన్నై సెంట్రల్ కానివ్వండి, హైదరాబాద్లో కంటోన్మెంట్ కానివ్వండి, ఢిల్లీలో ఢిల్లీ క్యాంట్ కానివ్వండి, అంటే రాజధానిలలో ముఖ్యమైనది అక్కడ ఉన్న దళితులు అత్యున్నత సంఖ్యలో ఉండడంతో అవన్నీ రిజర్వ్ అయి ఉంటాయి. నిజాన్ని నిర్భయంగా రాసేది మీరు, కానీ ఎన్నో చోట్ల దాడులు జరుగుతాయి, ఎన్నో చోట్ల భయభ్రాంతులకు గురి చేస్తారు. ఈ మాట వాస్తవమే. కానీ మనము కూడా ఐక్యతతో ముందటికి వెళ్తే ఎవడు కూడా మనకి కనీసం మన ఇంటికి కూడా పీకలేడని చెప్పి మీకు నేను వాగ్దానం చేస్తున్నాను. రాజకీయంలో నాకు కూడా మా అయ్యలో తాతనో కనీసం మా జనరేషన్స్ ఎవరు కూడా రాజకీయంలో లేరు, కనీసం వాట్సాప్లు కూడా లేరు. విద్యార్థి దశ నుంచి పోరాడుకుంటూ వచ్చే క్రమంలో ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు రాజకీయ రంగంలోనే సొంత వాళ్ళతో, పరాయి వాళ్ళతో, పార్టీ వాళ్ళతో అప్పుడప్పుడు విభేదాలు పడుతూ, కింద పడుతూ మీద పడుతూ ఆఖరికి ఒక కార్పొరేషన్ చైర్మన్ దాకైతే వచ్చిన టికెట్ అడిగినా కూడా టికెట్ కూడా రాలేని పరిస్థితి. నియోజకవర్గంలో తిరిగినప్పటికీ చేసినప్పటికీ ఎంత సేవ చేసినాం, ఎంత చేసినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల జాతి అనేది అడ్డం వచ్చినప్పుడు మెల్లగా తీసి పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారు. అది ఎంత పెద్ద నాయకుడు అన్నా కానీ.
ప్రీతమైనటువంటి నిజాన్ని నిర్భయంగా మాట్లాడతాడు. ఏముంటుంది మా అంటే టికెట్ రాదేమో, అంతకంటే ఎక్కువ ఏం లేదు. నా పోరాటంలో ఎవరు ఆపలేరు, నా జాతి కోసం నేను చేసే సేవలు ఎవరు ఆపలేరు. నా వాళ్ళ మీద దాడి జరిగితే అన్నాడు మరి అమ్మ లాకప్ డెత్ కానివ్వండి, మొన్నటికి మొన్న షాద్నగర్ ఇన్సిడెంట్ కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్నా నేనే ముందు పోయినా నేనే నిల్చొని వాళ్ళందరినీ సస్పెండ్ చేయించిన. నా వాళ్ళకి ఏమైనా జరిగితే ఊరుకునే ప్రసక్తులలో లేరు. అది ఎంతటి వారన్నా కానీ ఎవరన్నా కానీ ప్రభుత్వంలో ఉన్నా కూడా మా నాయకులతో కూడా పోరాడతా, పోరాడి తప్పకుండా మా వాళ్ళకైతే నేను న్యాయం చేసుకుంటా. నాకు జరిగిన అన్యాయం జరిగేటప్పుడు నా జాతి నాతో ఉందా లేదా పక్కన పెడితే ఎన్నోసార్లు అవమానపడ్డా. అరే వీడు మాది కూడా అంట, వీడు రానియకండి అని చెప్పి కొంతమంది దూరం పెట్టిన రోజులు ఉన్నాయి. నేను ఎన్ఎస్యూఐకి జాతీయ కార్యదర్శిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడుల కనీసం వేదికల మీద కూడా కొన్ని వేదికల మీద నన్ను పిలవలేదు. ఒక్క నేర్చుకున్నా, బాధపడ్డా, కానీ పోరాడిన పోరాట ఫలితము ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా కూర్చున్న ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి స్థాయి పవర్స్ ఇచ్చిండు, పూర్తి స్థాయి పవర్స్ ఇచ్చిండు. మీరు పెట్టిన డిమాండ్స్ పెద్ద ఏం కాదు అవి, మీరు పెట్టిన డిమాండ్స్ అసలు పెద్ద ఏం కాదు. కానీ వాస్తవానికి అంటే అక్రిడేషన్ విషయంలో మాత్రం కంపల్సరీ అక్రిడేషన్ రూల్స్ కొన్ని ఉంటాయి, అవి మీ అందరికి తెలిసినాయి. పేపర్ సర్క్యులేషన్లో ఉండాలి, దానికి సంబంధించి సీనియారిటీ ఉండాలి, ఎన్ని న్యూస్ రాసినది ఏంటనేది ఉంటుంది, దానికి ఒక కమిటీ ఉంటుంది. ఎస్, కమిటీలో మనోళ్ళు ఉండాలని చెప్పిండ్రు, నేను యాక్సెప్ట్ చేస్తా. ఎవరైతే సీనియర్ జర్నలిస్టులు మన జిల్లాలలో ఉంటారో మీరే నాకు ప్రపోజల్ చేయండి, రేపే రండి, ప్రతి జిల్లా కలెక్టర్కు అక్రిడేషన్ కమిటీకి నేనే లేఖ రాస్తా, తప్పకుండా మనోళ్ళు ఉండాలని చెప్పి. అందులో తప్పేం లేదు. అక్రిడేషన్ కమిటీలో మా వాళ్ళు ఒకరు కూర్చొని, ఇప్పుడు మా అన్నున్నాడు వార్తా పత్రికలు ఎప్పటి నుంచో పనిచేస్తున్నాడు, ఆయన ఏ పేపర్ అయితే కాదు కదా, ఎప్పటి నుంచో రాస్తున్నాడు. ఆయన కమిటీలో ఉండడం వల్ల తప్పేం లేదు. ఆయన ఉంటే మనలో ఎవరైనా కింద మీద ఉంటే ఇద్దరు ముగ్గురు అయితే గుంజుకుంటారు. ఈ మాట వాస్తవమే. మనోళ్ళు ఎక్కడ ఉంటే మన వాళ్ళని గుంజుకుంటారు, అందులో ఎటువంటి సమస్య లేదు. కానీ అక్రిడేషన్ ఈ పేపర్లో కూడా రావాలి, మిగతా వాటి అన్నిటి కూడా రావాలి అని అంటే కొంచెం ఇబ్బంది అయిన విషయం. అది కూడా మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది, అది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఇక అన్న చెప్పిన విషయాలలో ఒకటి ఇన్సూరెన్స్కి సంబంధించి చెప్పిండు. ఎట్టకేలకు అది అందరికీ అందాల్సిందే, మరి ముఖ్యంగా మనకు అందాల్సిందే. వాస్తవానికి యాజమాన్యాలు ఇవ్వాల్సిన పరిస్థితి అది, అది మనం ప్రభుత్వం మీద వేస్తున్నాము. యాజమాన్యాలకు కూడా మనము లేఖ రాద్దాం, నా తరఫు నుంచి కూడా నేను లేఖ రాస్తా. జర్నలిస్ట్ అందరికీ రాద్దాం, మాదిగలకే ఎందుకు, జర్నలిస్ట్ అందరికీ రాద్దాం. మరి ముఖ్యంగా మీరు అందరికి ఇవ్వలేని పరిస్థితులలో ఆర్థికంగా వెనుకబాటున్న మా జాతికి మాత్రం ప్రథమంగా మీరు తప్పకుండా ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా తప్పకుండా మనం రాద్దాం. వారికి కావాలంటే మీ యాజమాన్యాన్ని నేను పర్సనల్గా వచ్చి కలుస్తా, అందరి దగ్గరికి నేను పర్సనల్గా వస్తా, ఏం భయం లేదు, తప్పకుండా మనం రిక్వెస్ట్ చేసుకుందాం. భూమి స్థలాలు వాటికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం కమిటెడ్గా ఉంది దళితులకు భూములు ఇవ్వడానికి. నేనేది దానికి మళ్ళా ఒక నలభై లక్షల రూపాయలు కొలెటరల్ అంటే భూమి ఉన్న తర్వాత భూమే కొలెటరల్ పెట్టుకొని ఇస్తాడు, పెద్ద సమస్య ఏం లేదు అది. కానీ ఫస్ట్ భూమి రావాలి. కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చిన గ్యారంటీలలో పేదలకు భూమి పట్టాలు ఇస్తామని చెప్పినాము. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు కట్టించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దానికి కానీ ప్రణాళిక కూడా రూపొందం సిద్ధం చేస్తుంది. ఇదంతా ప్రాసెస్లో ఉంది, తప్పకుండా అవుతుంది. కానీ నా జాతి, నా కుటుంబ సభ్యులతో నేను కూర్చున్నా కాబట్టి మీ అందరికీ కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా గత పది సంవత్సరాల నుంచి నిధులను పక్కదారి పట్టించినారు. కనీసం ప్రజలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఏమొస్తుంది అనేది కూడా తెలుపలేని పరిస్థితులలో ఉంది. దయచేసి నా కుటుంబ సభ్యులుగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నా, ఏది రిలీజ్ చేసినా, ఏ న్యూస్ వచ్చినా మీరు మాత్రం మీ మీ పేపర్లలో తప్పకుండా వేయండి, మిగతా వాళ్ళు వేయరు. ఒక మాదిగోడో ఒక దళితుడో వాడు కనుక ఎడ్యుకేట్ అయితే దేశం బాగుపడుతుంది. ఎడ్యుకేట్ కాకుండా చేసే ప్రయత్నం చాలా మంది చేస్తారు. కీలకమైన ప్రెస్ మీట్స్ పెట్టినా అయినా కూడా మెయిన్ పేపర్స్ అలా కవర్ కాదు, బాధ కలుగుతుంది. చదువుకున్న వాళ్ళం ఎంఏ చేసినా, ఎంబీఏ చేసినా, ఎల్ఎల్బి చేసినా ఎక్కడో దగ్గర ఇంత అవగాహన ఉంది. మొన్నటికి మొన్న మన వర్గీకరణకు సంబంధించి కూడా ఒక స్టేట్మెంట్ వస్తే ఆ రోజే నేను కూడా పోయినా, బాంబులు కాల్చిన, స్వీట్లు పంచుకున్నా. అదే రోజు రాత్రి ఐదు వందల అరవై నాలుగు పేజీల జడ్జిమెంట్ని రాత్రంతా కూర్చొని అధ్యయనం చేసిన. పేజ్ నెంబర్ ఎనభై ఒకటిలో ఎనభై ఒకటికి రాగానే చదువుతుంటే వాళ్ళు గగ్గురు పరిచింది. అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమని చెప్తుందంటే, మన దళితులకు ఒకసారి రిజర్వేషన్ అనుభవిస్తే ఇంకో జనరేషన్కి రిజర్వేషన్ రాకుండా ఉండే ప్రయత్నాలు చేయమని చెప్పి ఎనభై ఒక్క పేజీలో ఉంది. ఇది జర్నలిస్టులు గమనించాల్సిన అవసరం ఉంది. అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అంటే రాజ్యాంగ వ్యవస్థలో క్యాస్టిస్ట్ సిస్టమ్ అనేది లేదు, అసలు కులము అనేదే లేకుండా పోయింది, పూర్తి స్థాయిగా ప్రజలు స్వేచ్ఛా జీవితంలో బతుకుతున్నారు, కుల విభేదాలు అసలే లేవని చెప్పి అదే జడ్జిమెంట్లో ఎనభై నాలుగో పేజీలో చెప్తుంది. రిజర్వేషన్ ఒక జనరేషన్ అనుభవిస్తే ఇంకో జనరేషన్ ఇంకో జనరేషన్కి వర్తించదు. క్రిమిలేయర్ పద్ధతిని తీసుకొచ్చి ఆర్థికంగా ఎదిగిన వారికి వాళ్ళ కుటుంబాలకు రిజర్వేషన్ ఫలాలు తీసేయాలని చెప్పి అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్తుంది. దయచేసి మీ అందరికీ నేను మళ్ళీ కాపీస్ షేర్ చేస్తా, కేవలం నాలుగైదు పేజీలు షేర్ చేస్తా. వీటి మీద మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో రాజ్యాంగం మరొకసారి కొత్తగా రచించాల్సుకున్న అవసరం ఉంది, constitution must be rewritten, ఇదే ఫ్రెష్ లుక్ అని చెప్పి రాసిన మాటలు కూడా మొన్న జడ్జిమెంట్లో వచ్చినాయి. కేవలం వర్గీకరణ ఫలాలే మనకు వస్తాయి. వర్గీకరణ ఫలాలు ఎక్కడ వస్తాయి? తప్పకుండా వస్తాయి. వర్గీకరణ అవసరమే, కానీ ఎక్కడ అవసరం? విద్యలో అవసరం, ఉపాధిలో అవసరం.
విద్య పూర్తి స్థాయిగా ప్రైవేట్ యూనివర్సిటీలు, ఒక దిక్కు అరోరా యూనివర్సిటీ అని, ఒక దిక్కు మల్లారెడ్డి యూనివర్సిటీ అని, కనీసం మన బిడ్డను చదివించుకుందామని అనుకుంటే అందులో అడుగు పెట్టాలంటే మనకు భయం పుట్టే పరిస్థితి. లక్షల రూపాయల డొనేషన్లు, లక్షల రూపాయల ఫీజులు, కనీసం మన పిల్లల్ని కార్పొరేట్ విద్యలలో మనం అడ్మిషన్లు ఇప్పించుకునే పరిస్థితి. ఏ విద్యలో మనకు కావాల్సిన రిజర్వేషన్, ఏ విద్యలో మనకు కావాల్సిన వర్గీకరణ, దీని మీద కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనకు వర్గీకరణ ఎక్కడ కావాలి? ఉద్యోగాలలో కావాలి. అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను విచ్చలవిడిగా నిల్చోబెట్టి అమ్ముతుంటే ఇంకా ఉద్యోగాలు ఎక్కడ మిగులుతాయని నేను అడుగుతున్నా. మొట్టమొదటిగా వర్గీకరణ ముసుగులో రిజర్వేషన్లు రద్దు చేసే ప్రమాదం కూడా ఉంది. దాని మీద మీ జర్నలిస్టులు అందరూ కూడా తప్పకుండా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద మనం పోరాడాల్సిన అవసరం ఉంది. అన్న వాళ్ళందరూ మా పిల్లలకు కార్పొరేట్ విద్య కావాలి అని అన్నా, మన కార్పొరేషన్ ఇచ్చే ఉంది. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద మీ మీ పిల్లల పేర్లు పంపించండి, అడ్మిషన్ నేను చేపిస్తా. ప్రతి ఒక్క జిల్లాలో ముప్పై నుంచి నలభై స్కూళ్లను బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళుగా కార్పొరేట్ విద్యా స్కూళ్ళను ఏవైతే ఉంటాయో వాటిల్లో మన దళితులకు ఉచితంగా విద్య, బట్టలు, బుక్స్ ఫ్రీగా ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. కానీ చాలా మంది మన దళితులకు తెలియదు, కార్పొరేట్ విద్యలో కూడా దళితులకు ఫ్రీగా ప్రభుత్వం చెప్తుందని చెప్పి చాలా మందికి తెలియదు. సీట్ల గురించి చాలా మంది పొద్దున్న లేస్తే నా ఆఫీస్లో ఇప్పుడు కూడా రెండు మూడు వందల మంది పట్టుకొని అన్నా మేము అప్లై చేసినాం కానీ మాకు రాలేదు, అప్లై చేసినా కూడా రాలేదని చెప్పి తిరుగుతున్నారు. కానీ ఇప్పటికి కూడా రెండు వేల మూడు వందల పదహారు సీట్లు ఇప్పటికి కూడా సోషల్ వెల్ఫేర్లో ఖాళీలు ఉన్నాయి. నిన్ననే నేను తెప్పించుకున్నా. అయినా కూడా మనలకు కనీసం మన గురుకులాలలో విద్య రావాలన్నా కూడా పదిసార్లు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మారాలంటే మన ముఖ్యంగా మన దళిత మరియు మన మాదిగ సంబంధించిన మన జర్నలిస్టులు వీటి మీద కనీసం కలం కలపాల్సిన అవసరం ఉంది. నేను లేపుతా వాయిస్, తప్పకుండా లేపుతా, అది మీరు రాస్తే చాలు. కమిషనర్తో పోరాడతా, కావాలంటే ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయి పోరాడతా. మా వాళ్ళకి విద్య కావాల్సిందే, మా వాళ్ళకు ఉపాధి కావాల్సిందే. ఈ తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఉంది అంటే కారణము అది కేవలం దళితులే. ఆనాడు గజ్జె కట్టింది మనమే, పాట పాడింది మనమే, డప్పు కొట్టింది మనమే, జైళ్ళకు పోయింది మనమే, ఆఖరికి ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి పోయి గొంతెత్తి మాట్లాడింది కూడా మన దళితులమే. మనం లేకపోతే రాష్ట్రం ఎక్కడిది? మనం లేకపోతే ఈ రాష్ట్ర బడ్జెట్ ఎక్కడిది? మనం లేకపోతే రాజభోగాలు ఎక్కడి? మనం లేకపోతే ఈ రోజు ఈ వ్యవస్థ ఎక్కడిది అని నేను అడుగుతున్నా. తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నాం, పూర్తి స్థాయి బాధ్యతలో ఉన్నాం. మన వారికి ఏదో చేసుకుందామన్న తాపత్రయం ఉంది.
ఎంతోమంది నాయకులను చూసినా మాట్లాడతారు పోతారు. ప్రీతం గారు అవైలబుల్ ఉంటాడు మీకోసం మన ఆఫీస్లో. ఎప్పుడు రావాలన్నా మీరు నా ఆఫీస్లోకి డైరెక్ట్గా రావచ్చు, ఎప్పుడైనా రండి, తప్పకుండా నేను మీతో పాటు ఉన్నా. కష్టం వచ్చింది, పోలీస్ స్టేషన్లలో ఏమైనా అయింది, మీ మీద దాడులు జరిగినాయి, మీ తమ్ముడు చూస్తూ ఊరుకోడు, ఇది కూడా చెప్తున్నా. సిఐకి ఫోన్ చేయమంటారా, ఏసీపీకి ఫోన్ చేయమంటారా, ఎస్పీకి ఫోన్ చేయమంటారా, ఇమీడియట్గా ఫోన్ చేసి మీకు అందుబాటులో ఉంటా అని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను మిత్రులారా. నిర్భయంగా మీరు న్యూస్ రాయండి. ప్రభుత్వం ఎక్కడ తప్పు చేసినా కూడా ఎత్తి చూపెట్టండి, తప్పకుండా సరిదిద్దుకుంటాం. అటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీ అందరికి చెప్పాల్సిన అవసరం ఉంది. మీ అందరితో పాటు రాబోయే కాలంలో ఇదే విధంగా ఈరోజు ఇంతమంది ఉన్నారు, వచ్చే మీటింగ్ లోపల ఈ మెసేజ్ని గట్టిగా తీసుకుపోండి. మాదిగ జర్నలిస్టుల ఐక్యత పూర్తి స్థాయిగా రాష్ట్రాలలో ఈ జర్నలిస్ట్తోని అందరూ కలిసి ఒక వేదిక ద్వారా ఉంటే, అందరూ విడిపోకుండా ఉంటే తప్పకుండా జిల్లాలలో ఎంతమందికి ఏం కావాలో, ఎంతమందితో ఏ విధంగా మనం పని చేయించుకోవాలో, ఎంతమందికి ఉపాధి కావాలో, మీరు జర్నలిస్ట్గా వండుకుంటూ కూడా కార్పొరేషన్ ద్వారా డైరీ యూనిట్లు పెట్టుకుంటారా లేకపోతే ఇంకేమైనా తీసుకుంటారా చెప్పండి. తప్పకుండా దాంట్లో కూడా మిమ్మల్ని ఎంపీడీఓలతో మాట్లాడి బెనిఫిషియర్స్గా యాడ్ చేపించి ఆర్థికంగా మిమ్మల్ని పైకి తెచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటా చెప్తున్నా. సమాజాన్ని మార్చేది మీరే. తప్పు జరిగినా ఒప్పు జరిగినా ఏం చేసినా కలం అనేది చాలా ఇంపార్టెంట్. మీ కళానికి పని పెట్టండి. తప్పు జరిగినప్పుడు తప్పకుండా మాకు తెలియజేయండి. అదేవిధంగా నిజంగా ఎవరన్నా మంచి చేస్తే వారి గురించి ఒక పది రాతలు రాయండి. మేము మాట్లాడింది ఎవరు రాయరు, తప్పకుండా రాయరు. పెద్ద పెద్ద పేపర్ వాళ్ళు ఎవరు రాయరు. అన్ని వాళ్ళ చేతిలోనే ఉన్నాయి, యాజమాన్యాలన్నీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి. మీరు రాసి మీరు డెస్క్కి పంపించినా, మీ జిల్లా డెస్క్ దగ్గరకు పోయినా జిల్లా డెస్క్లో చూస్తారు, పక్కన పెడతారు. స్టేట్ డెస్క్కి పోయిందంటే మాత్రం అసలు స్టేట్ పేపర్లో పడేదే ఉండదు. ఇక పాతకాలం ఉండేది, ఓ లైన్కి రాస్తే ఇన్ని పైసలు వచ్చేయి. ఇప్పుడు ఆఖరికి జీతాలు కూడా ఇట్లే. మీరు రాసుకోరు, మీరు సంపాదించుకోరు, ఏమైనా ప్రెస్ మీట్ కానీ పోయి అడుక్కోరు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. తప్పకుండా మనము పూర్తి స్థాయిగా నేను మీ అందరితో పాటు ఉన్నా. జర్నలిస్టులు అనేది చిన్న విషయం కాదు. మీ బలం మీకు తెలియదు, హనుమంతుడు తన బలం తన తెలియనట్టు. మీ బలం ఏందో ఓ రాజకీయ నాయకుడిని నిల్చోబెట్టాలన్నా, రాజకీయ నాయకుడిని పడుకోబెట్టాలన్నా, వాని పాత్ర పెట్టాలన్నా పెన్నుకే పవర్ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. నిజంగా ఈరోజు నన్ను పిలిచి వాస్తవానికి కూడా చాలా సంతోషంగా ఉన్నా. నాగేంద్ర అన్నకు మాత్రం పూర్తి స్థాయి ధన్యవాదాలు తెలుపుతున్నా. మీతో పాటు ఎల్లవేళ నేను మీతో పాటు ఉంటా. ఈ వేదికని ఇంకా బలంగా చేసుకోండి. మీ మీ మండలాలలో, మీ మీ జిల్లాలలో మనోళ్ళు ఎవరున్నా సభ్యులుగా చేసి వచ్చే వార్షికోత్సవం కల్లా ఈ పైన కాదు కింద హాల్లో మనం పెట్టుకుందాం. పెట్టుకొని ఈ సంవత్సరంలో కూడా మనం ఏం చేసినాం, ఎంతమంది జర్నలిస్టులకు ఉపాధి అవకాశాలు వచ్చినాయి, ఎంతమంది జర్నలిస్ట్ పిల్లలకు అడ్మిషన్లు వచ్చినాయి, ఎంతమందికి లోన్లు వచ్చినాయి, ఇవన్నీ కూడా మళ్ళీ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మన డిమాండ్లే కాదు, డిమాండ్ల ద్వారా సాధించుకున్నది కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. వచ్చే వేదికలో మనం అది పంచుకుందాం. వచ్చే సంవత్సరం లోపల మీరందరూ ఎవ ఎంతమంది అయితే జర్నలిజంలో ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు తీసుకోండి, ఒక వేదిక తయారు చేయండి. ఆ వేదికకు పూర్తి స్థాయిగా నా మద్దతు ఉంటుంది. ఎక్కడ పిలిచినా తప్పకుండా నేను మీతో పాటు వస్తా, అడుగులో అడుగేస్తా, చేతిలో చేపట్టుకుంటా, మీతో పాటు ప్రయాణం చేస్తానని వాగ్దానం చేస్తూ మరొకసారి మీ అందరు ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా, జై భీమ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.